హాయ్ అండి. 2024 ఎన్నికలు ఇంకొక సంవత్సరానికి వస్తాయనగా చంద్రబాబు గారు ఏం చేశారంటే, బాబు గ్యారంటీ అని ఇంటింటికి కూడా తను సంతకం చేసిన కొన్ని కాగితాలు పంపించారు. ఏంటి దానిలో విషయం ఏంటంటే ప్రతి అక్క చెల్లెళ్ళమ్మకి, ప్రతి ఆడపడుచుకి కూడాను తను బాగా తన కంటిలో ఒక కంటికి ఒక రెప్పలాగా చూసుకుంటాను అన్నట్టుగా ఆయన ఒక బిల్డప్ ఇచ్చి, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఇస్తున్న దానికి అంతకంటే ఇంకా బాగా ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను అని వాళ్ళకి నమ్మబలికి వాళ్ళకి లేని ఆశలన్నీ కల్పించారు. మనకి అత్యాశలు ఎక్కువ కదా. ఇప్పుడు something is better than nothing అంటారు. ఇప్పుడు ఎప్పుడు కూడాను జీవితంలో కానీ ఎప్పుడు కూడాను అసలు ఆంధ్రప్రదేశ్లో చూడని విషయాలన్నీ కూడాను చక్కగా ఎన్నో ఎన్నో విషయాలు పథకాల రూపంలో జరిగిపోతుంటే వీళ్ళకి అత్యాశ పుట్టి ఏం చేశాడంటే, ఓహో చంద్రబాబు గారు పాపం నిజంగా ఆయనకి చాలా అనుభవం ఉంది కదా, 2014 నుంచి 19 వరకు చాలా గొప్ప పనులు చేశారు కదా ఆయన, కాబట్టి ఏంటంటే ఆయనకే ఓటేద్దాం అన్నట్టుగాను అనుకున్నారు వాళ్ళు. అట్లా ఓటేసేసారనమాట. ఆయన మాటలు నమ్మి కూడాను నమ్మి ఓటేశారు. ఇప్పుడు ఏమైందంటే 1500 సాయం కోసం ఆశగా అక్క చెల్లెళ్ళమ్మలు ఎదురు చూస్తున్నారు. ఎన్నికల నాటికి రాష్ట్రంలో 2,10,58,615 మంది మహిళా ఓటర్లు. పింఛనుదారులను మినహాయిస్తే 1,72,00,000 మంది మహిళలు సాయానికి అర్హులున్నారన్నమాట. అంటే ఇప్పుడు అక్క చెల్లెళ్ళమ్మలకి ఏం చేయాలంటే వీళ్ళు 1,72,00,000 మంది ఉన్నారన్నమాట. వాళ్ళకి ఇప్పుడు ఈ 1500 1500 చొప్పున ఇవ్వాలి. డబ్బులు అందక ఇప్పటికే జూన్ నెల 2,588 కోట్లు నష్టపోయారు. వాళ్ళకి ఎవరికి కూడా డబ్బులు అందలేదనమాట. పోనీ భవిష్యత్తులోనైనా బకాయిలతో కలిపి చెల్లిస్తారా అంటే అట్లా కూడా ఏమి అలాంటిదేం కూడాను అలాంటి ఒక నమ్మకం కూడా ఎవరికి ఏం లేదు. 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మహిళలందరికీ ప్రతి నెల ఇస్తామన్న ఉమ్మడి మేనిఫెస్టోలో కూటమి వాగ్దానం చేసింది. ఏడాది ముందే చంద్రబాబు సంతకంతో ఇంటింటికి గ్యారంటీ కార్డులు పంపించారు. బాబు రావటమే ఆలస్యం, ఆడబిడ్డ నిధి నుంచి ఇస్తారంటూ నమ్మబలికి టీడీపీ నేతలు 2014లో రైతన్నలకు, పొదుపు మహిళలకు ఇచ్చిన హామీలు తుంగలో కలిపేసినట్టుగా ఇప్పుడు ఇవి కూడాను చేశారు. కానీ ఏంటంటే వాళ్ళకి ప్రతిసారి దెబ్బతింటూ ఉంటారు. మరి ఆ దెబ్బ తినేది ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏదో శ్మశాన వైరాగ్యమును లేకపోతే ప్రసూతి వైరాగ్యం అంటారు. శ్మశాన వైరాగ్యం అని ఎందుకంటారంటే ఇంట్లో ఎవరో చచ్చిపోతారు, ఇదే జీవితం, ఇంతేనా జీవితము, ఏంటి ఇంతేనా ఇంతేనా అని అనుకుని బాధపడతారు. అబ్బో జీవితంలో అసలు ఏం జీవితం అంటే ఏం లేదు అని. అట్లాగే ప్రసూతి వైరాగ్యం ఉంటుంది. స్త్రీ నొప్పులు పడుతూ ఉంటుంది, ఆ నొప్పులు భరించలేకపోతుంది. అబ్బో అసలు ఇట్లాగూ సంసారము అనేది చాలా దుఃఖమైన సాగరము, ఈ సంసారంలో ఎప్పుడు కూడాను ఈ కుటుంబము, భర్త ఇవన్నీ కూడా ఉండకూడదు. ఎప్పుడైతే మన సంసారంలో ఉండి మిగిలిపోయామో, మన కుటుంబంలో ఉండిపోయామో, మనం ఇదిగో ఇట్లాగూ గర్భిణీలు అయిపోతే గనక ఇదిగో ఇట్లాంటివి ఇవన్నీ కూడా బాధపడాలి మనము, ఇవన్నీ కష్టపడాలి, ఇట్లాంటి నొప్పులు, ఈ లేబర్ పెయిన్స్ అన్నీ కూడాను ఇవన్నీ కూడాను మనం అనుభవించాలి, ఇంకా అసలు ఎప్పటికీ వద్దు, ఎప్పటికీ వద్దు అనుకుంటుంది. కానీ మళ్ళీ పిల్లల్ని కంటూనే ఉంటుంది ఆ స్త్రీమూర్తి. కాబట్టి అట్లాగే బాబుగారు చెప్పేసారి ప్రతిసారి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆయన రకరకాల రూపాంతరాలు చెంది రకరకాల రూపాల్లో వచ్చి ఎన్ని ఒకసారి ఉత్తరం రూపంలో వస్తాడు, ఒక్కొక్కసారి మామూలుగా ఒక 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 సభల రూపంలో వస్తాడు, రకరకాలుగా ఆయన, లేకపోతే ప్రెస్ మీట్ల రూపంలో వస్తాడు. చాలా రకాలుగా ఆయన ఎన్నో రకాలుగాను ఆయనకి బాగా తెలుసు ఇట్లాంటి ఎవరిని ఎలాగూ ఎట్లాగూ మభ్యపెట్టాలి అన్న విషయం. కానీ ఏంటంటే వాళ్ళకే అర్థం కాలేదు, వాళ్ళకే తెలియలేదు. ఏదో నిజమే కావాలి, ఇస్తాడు కావాలి, ఇస్తాడు కావాలి అని వాళ్ళు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ 1500 రూపాయలు వాళ్ళకి అందక అసలు వాళ్ళు చాలా పడిగాపులు కాస్తున్నారన్నమాట. ఏంటి ఇట్లా ఆడబిడ్డ నిధి అని చెప్పాడు ఆయన బాబుగారు, బాబు గ్యారంటీ అని సంతకాలు పెట్టి మరీ పంపించేశాడు, ఏంటి మనం ఇంతేనా అని ఏదో ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేనా అన్నట్టుగా ఆ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏదో కాస్త కుస్తా శుభ్రంగా చేశాడు, దీనికంటే ఎక్స్ట్రా ఇస్తాను అది ఇది ఇంకో 15,000కి 18,000 ఇస్తాను అని అన్నాడు అనుకుంటాను. అవన్నీ కూడా వీళ్ళు నమ్మలేదు. కానీ ఏంటంటే చంద్రబాబు చెప్పిన మాటలు మాత్రం చక్కగా నమ్మారు. ఇప్పుడేమో లబోదిబోమని మొత్తుకుంటే ఎవడు మాత్రం ఏం చేస్తాడో, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ ఆ కూటమిని కానీ నేను అన్ను, కానీ ఎందుకంటే మీకెందుకు అసలు అంత అత్యాశ ఎందుకు, అంత అత్యాశ ఎందుకు అసలు, ఏంటిది ఆ పద్ధతి ఏంటి అసలు, ఎవడేం చేస్తాడు ఇప్పుడు? దీపం పట్టుకోవద్దు, కాలుతుంది కాలుతుందంటే ఒకసారి చెబుతారు, 2 సార్లు చెబుతారు, 3 సార్లు చెబుతారు. నేను కాల్చుకుంటూనే ఉంటాను, నా వేళ్ళు కాల్చుకుంటూనే ఉంటానంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాత్రం రాష్ట్రంలో మాత్రం ఇంతవరకు కూడాను ఆడపడుచులకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు కూటమిలో వాగ్దానాలు చేసింది మాత్రము ఇంతవరకు వాళ్ళు మొత్తం వాళ్ళు కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయలేకపోయారు. వీళ్ళు మాత్రము పడిగాపులు కాస్తూ కూర్చున్నారు. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.